బలంగా పడుతుంది.
అరే.
చచ్చిపోతుంది. ఏం షాపు?
ఓ రే కొరమేను.
కొరమేను బాబాయ్.
కొరమేనా?
నేను సందాలు పట్టు.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజైతే ఎప్పుడులాగే చెరువులోకి చేపలు పట్టడానికే వచ్చాను. కాకుంటే ఈరోజు బౌన్లతో కాదండి, గాలాలతో చేపలు పట్టడానికి ట్రై చేస్తున్నాను ఈరోజు. మరి మా అదృష్టం ఎలా ఉంటుంది అనేది వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం కొత్తగా ఎవరైనా మన వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. మీ సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా. ముందుగా గేలాలతో పెద్ద చేపలు పట్టాలంటే ముందు చిన్న చేపలు అయితే పట్టాలండి. ఆ చిన్న చేపలు పట్టడానికి నేను ఉదయాన్నే వచ్చి, నేను, కృప, మా చిన్న బాబు ముగ్గురం వచ్చినప్పుడు వల అయితే వేయటం జరిగింది చిన్న చేపలు పట్టడానికి. చిన్న చేపల వల అండి ఇది. ఓ రే నాయన గాలి.
ఏంది అసలు ఒక్క చేప కూడా పడలేదా?
బలంగా పడుతుంది కృప. గేలాలు తెస్తున్నామండి.
కోడి పిల్లలు అనుకున్నాను యా నేనా. అరే.
నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. నేను ఇంకా నిజంగా
ఇక్కడిక్కడే ఉన్నాను.
మన ఇంటి కోడి పిల్లలు అనుకుని మన కోడి పిల్లలు ఎడకెందుకు వచ్చి పరకలు వినబడతారులే.
దారిని మేము వెళ్తామండి, మా దారిని మేము వెళ్తాము. పక్కన గూట్లో నుంచి పిల్లలు మమ్మల్ని చూసి వెళ్ళిపోతానే అనమాట. తల్లిపెట్టి ఎక్కడే ఉంది,
వాళ్ళ అమ్మ ఇక్కడే ఉంది, ఇక్కడ అరుస్తున్నాం. ఇంకా మనం ఇక్కడే ఉంటే ఆ పిల్లలు వెళ్ళిపోతాయి, ఇంక ఎత్తుక్కోలేదు వాళ్ళ అమ్మ, అందుకని మేమే వెళ్ళిపోతా ఉన్నాం.
ఎత్తుక్కోదు, ఎత్తుక్కుంటుంది కానీ చేపలు కొట్టేస్తాయి పచ్చి చేపలు. ఫ్రెండ్స్, గేలాలు అయితే పెట్టాము. మొత్తం టోటల్ గేలాలు వచ్చి ఒక 70 గేలం అయితే పెట్టడం జరిగింది. మిగతా గేలాలకి కుట్లు అనేది సరిపోక వదిలేసామండి పక్కన. 70 గేలాలు అయితే పెట్టామన్నమాట. 70 గేలాలకి రేపు పొద్దున ఏం చేపలు పడతాయి, ఎలాంటి చేపలు పడతాయి అనేది నాకు ఐడియా లేదు. అంటే కుట్లు రకరకాలుగా పెట్టాను. ఇది ఒకరు కొత్తగా ట్రై చేశాను అనమాట ఈ ఏట. ఇప్పుడు నేను చేస్తున్న ఏట కొత్తగా మా ఊరోళ్ళు కూడా చేయరండి ఇదని. నేనేదో కొంచెం కొత్తగా చేశాను. ఏదైనా చేపలు పడితే మీతో షేర్ చేసుకుందామని. రేపు ఉదయాన్నే ఎలా ఉంటుందనేది వీడియోలో చూసేద్దాం.
ఉదయాన్నే 5:30 అయింది టైము. కొంచెం పొద్దు పొద్దున చీకటి చీకటితోనే ఉంది, ఎవరి పనులకి వెళ్ళిపోతారు. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా పొద్దు రాలేదు చూడండి. మా పిల్లలు ఉదయాన్నే లేసే అన్నదమ్ములు రెడీ అయిపోతారా? బడికి రెడీ అయిపోయి
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న పెట్టిన గేలాల దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఏం చేపలు పడి ఉంటాయి అనేది చూడటానికి. గేలాలు అయితే కొన్ని అయితే కనిపిస్తున్నాయి ఇక్కడికి. అవి మేము ఎట్ట గుచ్చాం అలాగే ఉన్నాయి. చేప పడి ఉంటే అటు ఇటు ఊగుతానే ఉండాలి కదా. సైలెంట్గా ఉంది, కొంచెం టెన్షన్గా ఉంది, పడ్డాయా పడలేదా చేపలు అనేట్టుగా. వీడియోలో చూసేద్దాం రండి, ఏం చేపలు పడి ఉన్నాయి అనేది చూసేద్దాం.
ఉందియా? తినేసి వెళ్ళిపోయింది.
అబ్బా.
ఏదో కదులుతుంది. అసలు ఆనుకుని అయితే పడింది.
అసలు ఏంది?
ఇది పడుతుందని అసలు అనుకోలే, ఇది పడుతుందని తెలుసు నిజంగానే.
చూడు ఎట్ట కొరుకుంది.
Oh my
అసలు ఈ గేలాలు పడింది చెప్తే ఊరు నమ్మరు.
నమ్మరు. కాకపోతే ఏంది, అదే పడింది అసలు, చిత్రం వేస్తుంది. నేను కదులుతున్న లెక్క చేప అనుకున్నా.
చూడు ఎట్ట ఇరుక్కుంది చూసావా? ఎంత పెద్ద గాలానికి రొయ్య పడిందండి.
అదృష్టం, రొయ్య పడింది ఫస్ట్. రెండో గాలానికి రొయ్య పడింది. ఫస్ట్ గాలానికి అసలు ఏమి లేవు, తినేసి వెళ్ళిపోయినాయి చేపలు.
ఉంటాయి మన గాలాలు కూడా చేపలు పడితే.
మనం కూడా ఇలాంటి గాలాలు కట్టాలియా?
లేదు, చచ్చిపోంటది బావ.
చచ్చిపోతుంది. అదే నేను సాయంకాలం పాంగన పడి ఉంటుందా, చచ్చిపోతుంది. అది ఏం షాపు?
ఓ రే కొరమేను.
కొరమేను బాబాయ్.
కొరమేనా?
నేను సందాలు పడిపోతుంది.
చచ్చిపోయింది. బతుకుంటే కదులుతా ఉండదా?
బతుకుంటే నీకు
కొరమేను.
కదులుతా ఉంటుంది.
ఏం కాదు, శుద్ధంగా పోయి ఎండేసేస్తుంది.
బ్రహ్మాండంగా ఈ ఒక్క రోజుకే ఇంటి పెద్ద రేపు పచ్చట్లోకి వచ్చేసి
షాకు ఉన్నట్టుంది, తప్ప మీద ఉంది షాకు. అయిపోద్ది అన్న కట్టింది.
అర కేజీ పీసు, అర కేజీ ఉంటుంది. చేపలో పడలే ఈరోజు.
150 రూపాయలు.
ఈరోజు చేపలు పడదు నాకు తగ్గట్టు. ఇవి కూడా చచ్చిపోయింది ఆడ.
చాలా బిర్రుగా లాగుంది అదే. పీసులు పట్టేసినాయా?
చేప పడి వెళ్ళిపోందండి, దీన్ని చుట్టేసి పడి వెళ్ళింది. ఏదో చిన్న ఒక్క చేప కూడా గాలాన్ని పడి చూపిలేకపోతున్నాం మనం. మనకి రాని పని చేస్తే అంతే మరి.
మనకి రాని కొత్త పని కొత్త వస్తువే తగిలింది.
కొత్తది.
నాకు ఇవాళ వాళ్ళ ఒక్కడ కూడా అది రోజు పడి ఉంటా, రెండో మూడో పడి ఉంటా. ఇవాళ మీ అదృష్టం బాగుంది.
గాలాలేస్తే చేపలు పడతాయి అని చూడండి ఏం పడిందో.
పాము
అవును పడుతుందా?
కనిపిస్తుంది.
ఎట్ చేస్తుంది అన్న?
చేసేదేముంది?
<laughs> అదే మా బాబాయ్కి చేపలు పడ్డాయి, కొరమైన చేపలు. కొన్ని చచ్చిపోయిన చేపలు ఏమంటే ఇంటికి బిందాక ఉంచితే అవి పాడైపోతాయి, అందుకని చెరువులోనే వాటిని కరవాటలు చేసేస్తున్నాడు బాబాయ్.
500 కూడా పట్టలేస్తున్నాయి ఈరోజు.
వల్ల ఎందువల్ల
అన్ని గెలలు వేస్తే పడతా.
కొరమీను కేజీ 400 అంటే తక్కువే కదా.
చాలా తక్కువ.
తక్కువ. అవి కొని ఎండేసి అమ్మాలంటే చాలా అసలు
అసలు వాళ్ళు అసలుకి కొని చేసి అమ్మే వాళ్ళు లాస్ అయిపోతారు. ఇట్లాగంటవా ఇప్పుడు పడ్డాయి కొన్ని చేపలు ఫ్రెష్గా ఉన్నాయి, కొన్ని చేపలు ఇట్లాగ అయిపోయినాయి, ఇలాంటివి చేయొచ్చు.
పడలేదండి. గో ఇది పడింది. గో మా మామ కూడా నమ్మట్లా, ఇది ఎట్ట పడింది మీ గేలానికి అంటున్నాడు.
<laughs>
అది పాము ఒకటి పడింది. అదే సంగతి.
డౌట్ ఉండదు.
ఏం లేదు కదా పోయేదా.
ఎట్టని చూడేదా ఏ పెని మీద. చూసారుగా ఈరోజు మనం గేలాలు పెడితే అసలు గేలాలకి ఇదిగో ఇది ఒక్కటి పడిందండి. ఈ ఒక్క చేప మాత్రమే, ఈ ఒక్క రొయ్యి మాత్రమే పడింది. అందుకని ఎటో చెరువులోకి వచ్చాం కాబట్టి బోండ్లు కూడా ఒకేసారి చూసుకుని అయితే వెళ్ళిపోతాం. వీడియో అయితే ఇది. రేపు మరొక కొత్త ప్రయత్నం అయితే చేస్తాము. అందులో ఏం పడతాం అనేది వీడియోలో చూసేద్దాం.
బాయ్.
బాయ్.